హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our Chinni corner. Friends and family members అందరూ బాగున్నారా అండి? మేము ఈషాలో ఉన్న సెకండ్ డే మాట ఇది. మార్నింగ్ 6 o'clock అవుతుంది. ఇక్కడ పొద్దున్నే కూడా నెమళ్ళు కూతలతోటి తెల్లారుతుంది అన్నట్టు ఉంటుంది, మీరు వినొచ్చు. అసలు ఎన్ని నెమళ్ళు అయితే చాలా ఉన్నాయండి, సరిగ్గా కనిపించట్లేదు కానీ మార్నింగ్ వ్యూ అయితే అసలు చాలా బాగుంటుందండి. ఇక్కడ మీకు కొండల మించి మేఘాలు కొండల కిందకి వచ్చేస్తాయన్నమాట, మేఘాలు పైకి వెళ్తూ ఉంటాయి, అవి చూడొచ్చు.
అక్కడ నెమలి కురువిప్పింది కదా, ఆ ఈకలట్టుకుని లాగేస్తున్నాయి.
ఇక్కడ ఒక నెమలండి కురువిప్పింది, కురువిప్పి గంట పైన ఉందన్నమాట. అది అక్కడ నుంచి ప్లేసులు మారుతుంది కానీ వేరే నెమళ్ళు ఉన్న చోటకు వెళ్ళి మళ్ళీ అలాగే నాట్యం చేస్తుంది. చూడండి ఎంత దూరంగా ఉందో, జూమ్ చేస్తే అలా కనిపించింది, క్లారిటీ లేదు. అసలు వ్యూ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చూడండి దృశ్యాన్ని, అక్కడ మేఘాలు ఎలా వెళ్తున్నాయి పైకి. అసలు రియల్గా అయితే అసలు చాలా బాగుందండి. ఇక మేము ఈరోజు అయితే ధ్యానలింగ దర్శనానికి అలాగే లింగభైరవి అమ్మవారి దర్శనానికి వెళ్దాం అనుకుంటున్నాము. ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి అయితే సాయంత్రం 7 o'clockకి అలాగే లేజర్ షో జరుగుతుందండి. అక్కడికి సాయంత్రం వెళ్తాం అన్నమాట. మేము స్టే చేసిన అపార్ట్మెంట్ వచ్చేసి శివపాదం 3 అండి. ఇక్కడ నుంచి మనకి బస్సులు తీసుకెళ్తాయి అన్నమాట ఫౌండేషన్ లోపలికి. 10 మినిట్స్కి 10 మినిట్స్కి కూడా బస్సులు ఉంటాయి. అలాగే ఇదిగో సైకిల్స్ కూడా ఉంటాయండి, ఫ్రీ బస్సులు అన్నమాట అండి ఇవి. అయితే సైకిల్స్ కూడా లోకల్ తిరగాలనుకునే వాళ్ళు సైకిల్స్ కూడా వేసుకుని వెళ్తున్నారు. వ్యూ చూడండి ఎంత బాగుందో. సూర్యోదయం అవ్వడం కూడా నేను వీడియో తీశాను, చూడండి ఒకసారి.
ఇక్కడ మెడిటేషన్స్ చేసుకుంటున్నారండి. ఇంకా నేను జూమ్ చేసి చూపించలేదు. ఇక మేము బయలుదేరేద్దామని చెప్పి కిందకి దిగాము. అక్కడ చేనేత వస్త్రాలు ఇలా పెట్టారన్నమాట అండి. శారీస్ అక్కడ తయారు చేస్తారంట. అలాగే ఫిష్ పాండ్ చూడండి, అక్కడక్కడ ఇలా పెట్టారన్నమాట.
వచ్చి మనం అది తింటాను నేను.
అందులో కొన్ని చేపలను వేసి చేతులు పెడుతుంటే భలే వస్తున్నాయి.
వస్తాయి వస్తాయి.
ఇది ఈషా ఫౌండేషన్ ఎంట్రన్స్ అండి. బయటన ఎట్లా ఉంటుందన్నమాట. అయితే లోపలికి స్టార్ట్ అయ్యేటప్పుడు కొంచెం వీడియో తీసాను. కొన్ని షాపులు అయితే ఉన్నాయి, లోపలైతే వీడియోస్ తీయనివ్వరండి. బయట కొంతవరకు మాత్రం నాకు వీలైనంత వరకు మాత్రం షూట్ చేశాను వీడియో. ధ్యానలింగ శివ దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ వంతెన ఉంటుందండి. ఆ వంతెనకి అటు ఇటు కూడా ఫిష్లు ఉంటాయి, అలాగే కలవ పూలు కూడా ఉంటాయండి. కొంతవరకు మా వారైతే షూట్ చేశారు. ధ్యానలింగ శివలింగం చాలా పెద్దది మాట అండి. అక్కడ పాలతోటి అభిషేకం చేయనిస్తారు. చెంబుతోటి పాలు అమ్ముతారన్నమాట అండి. అక్కడ ఒక చెంబుడు పాలు తెచ్చుకుని, శివలింగం చాలా పెద్దదండి. పైకి ఎక్కి స్టెప్స్ ఉంటాయన్నమాట. స్టీల్ రాడ్లా ఉంటుంది కదా, స్టెప్స్ ఉంటాయి. పైకి ఎక్కి పోస్తారు. నేను మా వారు అయితే పోసామండి. ఎక్కువ సింగిల్గా పోస్తూ ఉంటారన్నమాట. ఆ లింగం చుట్టూ కూడా కూర్చుని మెడిటేషన్ చేసుకుంటారండి. చాలాసేపు కూర్చుంటారు. పిరమిడ్స్ లాగా ఉంటాయి లోపల, అక్కడ కూడా కూర్చుని మెడిటేషన్ చేసుకుంటారు. ఇక్కడ చూడండి నెమలను చూడండి మీరు. అక్కడే సూర్యకుండ, చంద్రకుండ అని అందులో స్నానాలు చేస్తారండి. సూర్యకుండలోనేమో బాయ్స్ చేస్తారు, చంద్రకుండలోనేమో గర్ల్స్ చేస్తారన్నమాట. ఇక్కడ కూడా టికెట్ ఉంటుంది, వాళ్ళే డ్రెస్ ఇస్తారు, అవి వేసుకుని స్నానం చేయాలి. లింగభైరవి అమ్మవారి దగ్గర కూడా చాలా బాగా దర్శనం జరిగిందండి. అసలు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నమాట. షాపింగ్, దర్శనాలు అన్నీ అయిపోయిన తర్వాత మేమైతే లంచ్కి అయితే వెళ్తున్నామండి. కొంచెం అక్కడ అంతా తిరిగి తిరిగి అలసిపోయాం కాబట్టి ఎద్దుల బండి అయితే ఎక్కాం. ఈ ఎక్స్పీరియన్స్ కూడా ఎలా ఉంటుందని చెప్పేసి.
బండి ఎక్కిన తర్వాత అయ్యో ఇంతమందిని మోస్తుందని చెప్పేసి ఫీల్ అయ్యాము. కాకపోతే ఇన్ని గంటలు పని చేయాలని చెప్పేసి అక్కడ రూల్స్ అంటండి. తర్వాత ఈ ఎద్దులు రెస్ట్ తీసుకుంటాయి, వేరే ఎద్దుల్ని మళ్ళీ వీటి ప్లేస్లో పెడతారన్నమాట. కానీ ఎద్దుల బండికి కారు చక్రాలు ఉన్నాయి కాబట్టి కాస్త ఈజీ.
2,62,000 అది.
ఫుడ్ అయితే అక్కడ చాలా బాగా పెడతారండి. రెండు పూటలు కూడా
2,62,000 ఇది.
తిన్న వాళ్ళకి తిన్నంత అంటారు కదా, అలాగా ప్లేట్ నిండా పెట్టేస్తారు.
2,70,000.
దీపారాధన 2000
ఇది కానీ ఇంకా బాగుంది.
స్ట్రాంగ్గా ఉంది కదా అది.
మ్యాచ్ చార్ట్ తీసుకుంటావా? శ్రావణ మాసం రావాలి కదా.
యా, ఇవి అయితే బాగున్నాయి కానీ
ఇదే 24,300 ఇది.
ఇదే.
24,300.
ఓకే.
ఏముంది చీరలు 24,300?
ఈ ఫోటోలో ఉన్నది లింగభైరవి అమ్మవారండి. మాకు దర్శనం అయ్యి అయిపోయిన తర్వాత ఇంక షాప్స్ అవి చూసుకున్న తర్వాత ఇంకా రూమ్కి అయితే వచ్చేసామండి. ఇక రూమ్కి వచ్చిన తర్వాత చాలా గట్టిగా వర్షం అయితే కురిసింది. ఆదియోగి స్టాచ్యూ దగ్గర సాయంత్రం లేజర్ షో ఉందని చెప్పాను కదా, అక్కడికి వెళ్దామంటే వర్షం పడుతుంది, లేజర్ షో ఉంటుందో లేదో అనుకున్నాం. వర్షం తొందరగానే ఆగిపోయింది. ఎందుకంటే శివుడి పైన తడి అనేది ఉండకూడదంట. లేజర్ షో వేసేటప్పుడు లైటింగ్ వేస్తారు కదా. మా అదృష్టం అనుకుంటా వర్షం అయితే తొందరగానే ఆగిపోయింది. ఇక మేమైతే ఇక్కడికి వచ్చామన్నమాట. 6:30 అలా అవుతుంది. చూడండి చుట్టూ ఎలా ఉంది అసలు. అయితే laser show video next video పెడతానండి, ఎందుకంటే లెంత్ అయిపోతుంది కాబట్టి. ఆ వీడియో మాత్రం మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది అండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.